త్రీ ఇయర్స్ అవుతుందిరా ఇంకా పిల్ల పంచాయతీ అయినారా పంచాయతీ అయిందానా లవ్ అన్నా ఆమె అవలాగాని చేస్తుంది అవుతుండు అవలాగాని చేస్తుందని కాదు కానీ దరిద్రంగా ఉంటుందేమో ఇటు గల్సిన లెక్క మధ్యలో నా పిల్ల ఏం చేసిందే వాళ్ళు అన్ని మాట్లాడుంటే సైలెంట్ కూర్చుంటావు ఏంటరా ఏమనవా అన్నా నీకు ఎట్లా చెప్పాలి అన్న నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినా అన్న తెలుగు మీడియం అట్లాంటి స్టేజ్ మీద అందరి ముందు మైక్లా వెల్కమ్ టు రీజనల్ ఫర్ డే నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నైపోయింద నా పిల్ల ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అన్న సిక్స్ సెమిస్టర్ పదహారు పేపర్లు వెనకాలేసి కూర్చున్నా నేను ఒకరోజు ఫోన్ చేసి అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్లాగ్ తింటే ఇంట్లో అంకుల్ ఫీ అంకుల్ ఫీల్ అవుతారు అబ్జర్వ్ చేసిన రామా మై డాడీ మిస్టర్ మదన్ మోహన్ రా శ్రీకాల్ అంకుల్ ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు అన్ని క్లియర్ చేసి అని చెప్పింది మామ దెబ్బకి అమ్మా సిక్స్టీన్ పేపర్స్ ఆల్ క్లియర్ ఆల్ అవుట్ గుడ్ నైట్ మోసం చేసే పిల్లయితే ఇవన్నీ ఎందుకు చేస్తుందన్నా అసలు ఏం ఇడిసానా నాకు అమ్మాయి ఎందుకు ఇష్టం తెలుసా అమ్మ ఐ లైక్ ద వేస్ లైక్స్ మీరా డీడీ మామా ఐ సారీ మామా నేను

What are you doing here? I want vanilla. I need vanilla. Diji, get out! Venla! Oh my god, it's dark. Hey! Hi! Hi! How are you? I'm good, I'm good. How are you? I'm good. Hey, everything else? No, friend. What? I'll give you Oh, Okay. Bye. Take care. Sure, sure, you go. Bye. Don't go to Venla. Diji, don't go No. Didi, No! Venla! రోహిత్ ఏం చేస్తున్నా ఒక్క సెకండ్ లైన్లో ఉండేది హాయ్ రోషన్ టూ అవర్స్ అయింది నీతో మాట్లాడి ఎంత మిస్ అయిందో తెలుసా మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దన్నా

ఏయ్ దొంగ ముద్దా ఇప్పుడు వద్దు మనం కలిసినప్పుడు పెడతా దొంగ పుట్టించేదాకా వదలవు ఇంత వాళ్ళు ఉన్నారేం రామ్మా ఇక్కడ మనమే పెట్టారు రామ్ అన్న గర్ల్స్ హాల్ దేముందే మన కాలేజ్ మొత్తానికి కాజ్ లో తోపుగాడు అని చెప్పుకుంటుంటాడే ఆ లడ్డుగాడు ఆడచ్చిన మనల్ని పీకెద్దేం లేదు నువ్వు ఖానా షేక్ ఓకే ఇది షో డూప్లింగ్ షో ఏంటి రాంగ్ షో నువ్వు ఫస్ట్ ఆట ఆట నేర్చుకో ఆ తర్వాత ఏమో

నొక్కుని సారీ సారీ చెప్పాలండి సారీ సార్ ఏయ్ ఓ రండి నేను ఆ చాపటం మీరు వెళ్ళి కూడా వెనకేసుకొని కూర్చోండి ఇప్పుడు ఉండే వేయబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు మహాయితే ఏం చేస్తా సార్ ఎన్కౌంటర్ చేసి వాళ్ళని గల్లం అంతేసారు అంతే కదా గల్లం అంత చేస్తాము మేమెంత చేస్తాంరా అరే ఆనా పోలీస్ అనగా రా జస్ట్ ప్రిన్సిపాల్ అంతే జస్ట్ ప్రిన్సిపల్ ఏ మీరు అసలు మామూలు కాదురా అందుకే మీ పేరెంట్స్ ఎవరే చిన్న అట్లా కాదు టీ ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన ఏదో రకాలు పట్టుకోవచ్చు వస్తున్నారా నన్నేలా అంటే మా సార్ అంటానా సార్ నువ్వు లేదు సార్ మిమ్మల్ని కదా సార్ మీరేమనుకోకపోతే నన్ను కాదు అట్లే నన్ను కాదు సార్ నా కొడుకు చాలా మంచి సార్ అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతాడు సార్ సార్ నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్ తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో గీ ఉంగరం చేశాడు సార్ అంకుల్ మీ వాడి నన్ను చెడగొట్టేది మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ డీసెంట్ ఫ్యామిలీ ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా దొంగసారా కాస్తుంటాడు దొంగసారా మరి మీ మమ్మీ హోమ్ మేకర్ అంకుల్ హౌస్ వైఫ్ అంట ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే గంజాయి వచ్చినప్పటి నుంచి గుళ్ళ గంట కొడతా ఉన్నావా రైట్ పంపించా సరే ఇగ వీరికి నాకు ఏం సంబంధం లేదు మీరే ఉంచుకోండి ఉంచుకోండి సార్ మీరే ఉంచుకోండి మీ నానే నా వెళ్ళిపోతాడు ఏంటి లెవెన్ థర్టీ క్లాస్ బస్ ఉంది సార్ సారీ సారీ గైస్ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే మన కాలేజ్ వస్తుంది కాలేజ్ ఫెస్ట్ వస్తుంది ఏ కమిటీ ఇవ్వాలి అనే దాని మీద రాత్రి అంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపారు ఈ ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి కానీ వాటన్నిటినీ అధిగమించాం ఫైనల్ గా మా గోల్ రీచ్ అయ్యాం రెండు ఫుల్ సేగా ఎవరు చెప్పాడు నీకు నిన్న ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టాడు అవునరా తాగినాం నైట్ ఆల్కహాలిక్స్ మార్నింగ్ వర్క్ హాలిక్స్ మేము అయితే ఎందుకు మామా డెడికేషన్ తో ఎందుకు ఇట్స్ ఓకే కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు కాబట్టి మీరు ఇన్విటేషన్ కమిటీ సంకలన ఆక్త మనోజ్ లడ్డు మామా మీ ఇద్దరు కల్చరస్ మామా మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే మై టూ బ్యూటిఫుల్ రోజెస్ రిసెప్షన్ బ్యాచ్ రోజ్ ఫ్లవర్ రోజ్ వాటర్ ఓకే అశోక్ మై ట్రెజరీ కమిటీ మామా జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు యాన్యు పెట్టుకున్నాం మామా అలా కాలేజ్ ఫండ్ మామా మన దగ్గరేమో లేవు లేవు ఎట్లా సార్ ఆ జేసీ కాలేజీలో మనం ఒకే రోజు పెట్టుకున్నాం పెట్టుకున్నా సరే లేవు సార్ ఇప్పుడు మీరు లేవుంటే మేము ఏం చేయాలి సార్ ఎత్తుకోండి మన సిఎస్సి సీనుగాడు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చిన మామ అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవా అంతే మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా మేము ఓకే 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 మామ లట్ట మామ లిస్ట్ ఇచ్చేసే కమాన్ బాయ్స్ అండ్ గెట్ టు వర్క్ మనోజ్ గన్ లైఫ్ లో కూడా ఒక మిరాకిల్ జరిగిందిరా శృతి ఏ మనోజ్ ఏ మనోజ్ హాయ్ అసలు ఏమైపోయో బతికే ఉన్నావా కాల్స్ కి మెసేజెస్ కి అసలు రిప్లై అయ్యలేదు నువ్వేంటి ఇక్కడ సింధు పెళ్ళ అనమాట ఎందుకు లేట్ అయింది సంబంధం దొరకలేదా అవునులే మీ అక్కని అంత అందంగా ఉండదు కదా నువ్వు అసలే మారలేదురా మ్యామ్ యువర్ ఆర్డర్ ప్లీజ్ ఐల్ హావ్ వన్ కెఫెలాటే విత్ ఎక్స్ట్రా ఫ్రాత్

ఇట్స్ గుడ్ చాయిస్ టేస్ట్ లో మార్పు మనం ఏం చేస్తాం ఏమైంది ఏం లేదు మా అమ్మ గుర్తొచ్చింది ఐఎమ్ సో సారీ ఆంటీకి మామకేం కాలే జస్ట్ కాకినాడలో ఉంది అంతే అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా అమ్మ మీతో జోక్లేస్తావా నో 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 ఒక్కసారి తలని చూడు ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది ఇది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు